ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీరారాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, జ్ఞానం పొందలేకపోతే మన స్థితి ఎలా ఉంటుంది, అంతేకాకుండా జ్ఞానంతో ఉంటే మన కుటుంబంలో ఎలా నడుచుకుంటాం, అజ్ఞానంలో ఉంటే మన కుటుంబంలో ఎలా నడుచుకుంటాం, ఈ రెండింటి మధ్యలో తేడా తెలుసుకుందాం. జ్ఞానము, అజ్ఞానము. ఓకేనా? మరి ఒక కుటుంబంలో జ్ఞాని ఉంటే ఎలా ప్రవర్తిస్తాడు, అజ్ఞాని ఉంటే ఎలా ఉంటాడు? చాలా మటుకు అజ్ఞానంతోనే జీవిస్తుంటారు. ఏ కొద్ది మంది మాత్రమో జ్ఞానంతో జీవిస్తున్నారు. మరి అజ్ఞానం ఎలా ఉంటుంది అని మనం ప్రశ్నించుకుంటే, అజ్ఞానం వల్లే కుటుంబంలో ఎక్కువ గొడవలు వస్తుంటాయి. ఎందుకు? ఎంతసేపు నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా వరకే ఇక్కడ వాళ్ళు జీవిస్తుంటారు. ఇంకెవరి గురించి ఆలోచించరు, పక్క వాళ్ళ గురించి అసలు ఆలోచించరు. ఎందుకంటే ఇక్కడ నా అనే అజ్ఞానంతో ఉంటారు. చూడండి, ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారనుకోండి, ఎంతసేపు నేను నా కుటుంబం బాగుంటే చాలు అనే ధోరణిలో జీవిస్తుంటారు. పక్కవాడు ఏమైనా నాకు పర్వాలేదు అని అనుకుంటారు. ఎంతసేపు వాళ్ళు నా భార్య పిల్లలు సుఖపడితే చాలు, వాళ్ళు ఎలాంటి కష్టపడకుండా జీవించాలనే ఉద్దేశంతో ఉంటారు. అంటే తినే విషయంలో నుంచి బట్టల విషయంలో నుంచి ప్రతి ఒక్కటి కుటుంబంలో కనుక, ఉమ్మడి కుటుంబాల్లో కనుక గమనిస్తే ఇవన్నీ మనం చాలా చూసింటాం కదా. మరి అదేవిధంగా ఒక కుటుంబంలో ఒక పిల్లవాడు అంటే పిల్లల్ని ఎంతో ప్రేమతో పెంచుతాం, ఓకే కరెక్టే, పెంచాలి, ప్రేమతోనే పెంచాలి. కానీ ఆ ప్రేమ ఎంతవరకు దారి తీస్తుందంటే వాళ్ళు చెడు దారిలో నడుస్తున్నారా మంచి దారిలో నడుస్తున్నారా అనేది కూడా చూసుకోవడం లేదు. వాళ్ళకి ఎంతసేపు ఒక సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు, ఆ సెల్ ఫోన్ వాడు చూస్తూ వాడు వాడి జీవితం వాడు గడుపుతుంటాడు, వీళ్ళు వీళ్ళ జీవితం వీళ్ళు జీవిస్తుంటారు. మరి ఆ సెల్ ఫోన్లో రకరకాలమైన అందమైన దృశ్యాలను వాళ్ళు చూస్తుంటారు. అలాంటి దృశ్యాలను చూసి దేనికైతే ఆకర్షితులవుతారో అలాంటి జీవితమే తమకు కావాలని కోరుకుంటారు.
ఇది సహజం, ఎవరికైనా సహజం. అయితే మరి అందరి కోరికలు తీరుతాయా? అందరూ తీర్చే వాళ్ళు ఉంటారా? అంటే అందరికీ తీర్చే స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. తీరిన వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. తీరని వాళ్ళు ఏం చేస్తారు? ఆ తల్లిదండ్రితో గొడవ పడుతుంటారు. అవునా? చూడండి, సపోజ్ ఒక అబ్బాయి ఆ సెల్ ఫోన్లో చూసి షూజు ఒక 5 లక్షల రూపాయలు పెట్టి కొనింటాడంట. ఎవరైనా షూస్ 5 లక్షల రూపాయలు పెట్టి కొంటారా? మామూలుగా మనం ఏమనుకుంటాం, చెప్పులకు అంత రేటు ఎందుకు, అవి కాళ్ళకు ఉండేటివే కదా, ఎప్పుడు మనం వేసుకొని తిరిగేది లేదు, వాటిని ఎక్కడ వదిలిపెడితే ఒక దగ్గర పడుంటాయి అవి. అవునా? దానికి 5 లక్షల రూపాయల అని మనం ఆలోచిస్తామా, ఆలోచించామా? కానీ అందరికీ ఆలోచన ఉండదు, యూత్కు ఆ ఆలోచన ఉండదు. ఎంతసేపు మనము డాంబికంగా జీవించాలనే ఉద్దేశమే ఉంటుంది. ఎందుకంటే అదంతా సెల్ ఫోన్ యొక్క అట్రాక్షన్, ఆ అట్రాక్షన్తో అలా జీవిస్తుంటారు. మరి ఈ సెల్ ఫోను ఎంతవరకు దారి తీస్తుందంటే ఆ తల్లిదండ్రి ఆ పిల్లల్ని సరిగ్గా చూసుకోక, మరి ఒకటంట ఆ సెల్ ఫోన్లో ఈ బెట్టింగ్లు అవి ఇవి గేమ్స్ ఉంటాయి కదా, ఆ గేమ్స్ ఆడి వాడు దాదాపు ఒక 2-3 కోట్ల వరకు ఆ బెట్టింగ్లో పెట్టాడు. అది తల్లిదండ్రి అకౌంట్లో బ్యాలెన్స్ ఆ డబ్బును తీసుకొని వాడు ఖర్చు పెట్టాడు. ఇది తల్లిదండ్రికి తెలిస్తే నన్ను బతకనివ్వరని చెప్పేసి వాడే సూసైడ్ చేసుకొని చనిపోయాడు. మరి ఇదంతా ఎందుకు, ఇలా జరగడం ఎందుకు అంటే ఆ తల్లిదండ్రి ఆ పిల్లల్ని పట్టించుకోకపోవడం, అంటే ఎంతసేపు వాళ్ళ యొక్క జీవితాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు అంతే తప్ప ఇంకేమీ చూసుకోవట్లేదు. ఇవన్నీ అజ్ఞానం కారణంగానే జరుగుతున్నాయి. మరి అజ్ఞానంలో పిల్లలు ఉన్న పెద్దలు కూడా, మరి ఒక పిల్లలే కాదు, కొంత వయసు వచ్చిన పెద్దవాళ్ళు కూడా ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి మనం ఇలాంటి పరిస్థితులకు ఎదురు కాకుండా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. పిల్లలపై ప్రేమ ఉండాలి, కానీ మితిమీరిన ప్రేమ ఉండొద్దు అనేది ఇక్కడ మనం చూసుకోవాలి. ఇదన్నీ ఎందుకు ఆ మితిమీరిన ప్రేమ ఎంతవరకు దారి తీస్తుందంటే అజ్ఞానం. అజ్ఞానంతో వాడు ఏమైనా మనం ఇద్దాము అనే ఒక అవగాహనతో ఉంటాడు కాబట్టి వాడు అలా తయారవుతాడు. కాబట్టి కొంచెం జ్ఞానాన్ని తెచ్చుకొని పిల్లల్ని ఏ విధంగా మనం పెంచాలి, వాళ్ళకి ఏ విధంగా గైడెన్స్ ఇవ్వాలి అనేది మనం చూసుకోవాలి. నెక్స్ట్, అవసరానికి పరిమితం కాకపోవడం.
ఎలా అంటే మనం తీసుకునే ఆహారంలో కానీ, మాట్లాడే మాటలో కానీ, ఖర్చు పెట్టే డబ్బులో కానీ ఏదైనా అవసరానికి మించి ఖర్చు పెట్టకూడదు. అవసరానికి మించి ఆహారాన్ని తీసుకోవద్దు. అవసరానికి మించి మనం మాటలు మాట్లాడవద్దు. మన కడుపులో ఎంత పడుతుందో అంతే తినాలి. మనకి ఎంత అవసరమో అంతే డబ్బును ఖర్చు పెట్టాలి. కడుపులో పట్టంది తిన్నామనుకోండి ఏమవుతుంది? ఆయాసం అవుతుంది. ఆయాసం అవడమే కాకుండా అది చివరికి అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి మనం బాగుంది అని తినేస్తే మనకు తిప్పలు తప్పవు. మరి మనకే మాటలు వచ్చు అని చెప్పేసి మాట్లాడుతుంటాం. ఆ ఎక్కువ మాట్లాడడం వల్ల మనకు కర్మలే తప్ప ఇంకేమీ రాదు. ఇంకో విషయం, ఈ డబ్బు ఖర్చు పెట్టే విషయానికి వస్తే కనుక నేను అందట్లో బాగుండాలి, అందరికంటే గొప్పగా ఉండాలి, కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవాలి, నన్నే అందరూ పొగడాలి, నేను అందట్లో ఒక ఆకర్షణీయమైన వ్యక్తిగా ఉండాలి అని ఇలా నానా రకాలుగా ఆలోచించి ఆడంబరాలకు ఆ డబ్బును ఖర్చు పెడుతున్నారు. చూడండి, ఒక ఇల్లు కట్టినా లేదా ఒక పెళ్లి చేసినా ఎంతో గొప్పగా నన్ను అనుకోవాలి, అందరూ నా గురించి పొగడాలి అని చెప్పేసి వాడితో లేకున్నా ఆ డబ్బును లోన్ పెట్టి తీసుకొని మరీ ఖర్చు పెట్టే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. సరే, లోన్ పెట్టావు, డబ్బు తీసుకున్నావు, లోన్లో తీసుకొని ఖర్చు పెట్టావు, కానీ ఆ అప్పును తీర్చుకోవాలి. అప్పు తీర్చలేకపోతే అప్పుడు ఏమవుతుంది? ఎంతోమంది అవమానాలకు గురి అవుతున్నారు. ఉన్నారా లేదా అలాంటి వాళ్ళు? ఎప్పుడైనా సరే మనకు ఎంత శక్తి ఉందో అంతే ఖర్చు పెట్టాలి. మనకెంత మాట్లాడడం తెలుసో అంతే మాట్లాడాలి. ఇంకా ఎంత ఆహారం అవసరమో అంతే తినాలి. ఇలా ప్రతి ఒక్క దాంట్లో మనం చూసుకోవాలి. ఇంకా ఈ డబ్బు మనకు ఉన్న దాంట్లో ఇతరులకు సహాయం చేయడానికి చూడాలి. దాన ధర్మాలు చేసిన వాళ్ళే జీవితంలో పైకి ఎదుగుతారు. చెప్పేవాళ్ళు వెనకటికి ఏంటంటే, మన కోసం ఖర్చు పెట్టింది మట్టి పాలు, దాన ధర్మాలు చేసింది నీ జన్మకు ఎదుగుదలకు వస్తుంది, ఆ పుణ్యం ఉంటుంది. ఈ జన్మకే కాదు మళ్ళీ జన్మకు కూడా ఆ పుణ్యం వస్తుంది. అందుకే మనకు పెద్దవాళ్ళు దానం చేయండి, ధర్మం చేయండి, ఆ దాన ధర్మాలే మనను కాపాడుతాయి అని మనకు పెద్దలు ఎంతో చెప్పేవారు.
ప్రతి ఒక్కరూ అవసరానికి పరిమితమయ్యే ఉండాలి. అది తినే ఆహారమైనా, మాట్లాడే మాటైనా, ఖర్చు పెట్టే డబ్బైనా, ఏది అయినా సరే మితిమీరి చేస్తే వాళ్ళ జీవితంలో తిప్పలు తప్పవు. అదే విషయం గుర్తు ఉంచుకోవాలి. నెక్స్ట్, ఎప్పుడూ ఇతరులలో చెడు చూడడం. అంటే కుటుంబాల్లో చెడును చూడడం మనం మానేయాలి. చూడండి, ఇద్దరు తోటికోడలు ఉన్నారనుకోండి, ఒకరంటే ఒకరికి సరిపోరు. అప్పుడు ఏం చేస్తారు? సాటి వ్యక్తిలో అంటే ఆ పక్క వ్యక్తిలో ఎంతసేపు చెడునే చూస్తారు. వాళ్ళలో ఉన్న మంచిని ఏ మాత్రము గుర్తు పట్టరు వాళ్ళు. ఎందుకంటే ఆ చెడు స్వభావం, ఆ చెడు మనసు ఉన్న వాళ్ళకి ఎంతసేపు చెడే కనిపిస్తుంది. వాళ్ళు ఎంత మంచి చేసినా వాళ్ళకు చెడే కనిపిస్తుంది. ఆ చెడుని ఎప్పుడైతే మనలో, ఆ చెడు మనలో ఉందో ఇంకెప్పుడు అందరూ మనకు శత్రువులాగానే కనిపిస్తారు. ఇంకెవరు మనకు మంచిగా కనిపించరు. ఈ చెడును అలవాటు చేసుకుంటే కనుక ప్రతి వ్యక్తిలో చెడును చూస్తూనే ఉంటాము. ఆ చెడు చేసే వ్యక్తులతో స్నేహం చేస్తాము. ఆ చెడు చేసే వ్యక్తుల్ని స్నేహం చేసిందే కాక వాళ్ళు ఎలా జీవిస్తుంటారో అది చూసి వాళ్ళు చేస్తున్నారు, మనం చేసే తప్పేంటి అని ఒక ఆలోచన కలుగుతుంది. ఇప్పుడు సపోజ్ ఎలా అంటే, ఒక తాగుబోతున్నాడు, ఒక సిగరెట్ తాగేవాడు ఉన్నాడు. వీళ్ళని చూస్తే వాడు ఆ సిగరెట్ తాగుతూ రింగులు రింగులు పొగను వదిలాడు అనుకోండి, వాడిని ఎవరైనా వాడు చూడరా ఎంత గొప్పగా రింగులు రింగులు పొగ వదులుతున్నాడు అనుకోండి, అరే వాడిని అంత పొగిడాడు కదా, నేను కూడా తాగొచ్చులే, ఇది మంచిదే కదా, వాడిని పొగిడారు కదా అని. ఈ చెడు అనేది ఎప్పుడైతే మనల్ని చూడండి, సహజంగా మానవుడికి చెడు తొందరగా ఆకర్షిస్తుంది, మంచిని ఆకర్షించు. ఆ చెడును చూసి చూసి వీడు కూడా అదే కావాలనుకుంటాడు, దానికే ఆకర్షితుడు అవుతాడు. ఇప్పుడు చూడండి, మనమున్నాం, ధ్యానం చేస్తున్నాం, జ్ఞానాన్ని పొందుతున్నాం. ఎవరైనా ధ్యానం చేయాలి, జ్ఞానాన్ని పొందాలని ఆలోచన ఎవరికైనా వస్తుందా? వాళ్ళకంటే పని లేదు, వాళ్ళకంటే బాధ్యతలు అయిపోయినాయి, వాళ్ళు ముసలోళ్ళు అయ్యారు, వాళ్ళకు ఏ బాధ్యత లేవు, వాళ్ళు అందుకే పొద్దున్న లేచి వాళ్ళు ధ్యానం చేస్తారు, ఆ జ్ఞానాన్ని వింటుంటారు, వాళ్ళకి ఏం పని లేదు పాట లేదు, వాళ్ళకు టైం పాస్ లాగా పెట్టుకున్నారని రకరకాలుగా మనల్ని అంటారు. మరి ఇదే సమయం వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఆలోచించు.
కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, చెడు పనులు ఏవైతే ఉంటాయో వాటికి తొందరగా ఆకర్షణ. చెడు కాకపోయినా జీవితానికి మనకు అవసరం కాని వాటి గురించి ఎక్కువగా పట్టించుకుంటారు. మన జీవితాన్ని ఉద్ధరింప చేసుకోవడానికి ఏవైతే అవసరమో వాటి గురించి ఎక్కువగా ఆలోచించరు. ఇది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మరి ఇక్కడ చెడును చూడడం వల్ల మనకు రెండు రకాల నష్టాలు జరుగుతాయి. ఏంటంటే మనము అలా మారిపోవడం జరుగుతుంది. చెడును చూస్తే మనం వాళ్ళలా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. మరి అందరూ శత్రువులుగా చూసే అవకాశం కూడా మనకు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం అందరిలో మంచినే చూడాలి. మనకు చెప్తాడు కదా బుద్ధుడు, ఎదుటి వ్యక్తిలో 99 తప్పులు ఉన్నా ఒక్కటి ఏది సరి అయింది ఉంటుందో ఆ సరి అయిందే పట్టుకోవాలి మనం. ఆ సరి అయిందే పట్టుకొని దాని గురించి మనం ఆ వ్యక్తికి గౌరవాన్ని ఇవ్వాలి, దాన్ని చూసి మనం నేర్చుకోవాలి. అలాగే మనలో 99 ఒప్పులు ఉండి ఒక్క తప్పు ఉంటే ఆ తప్పును మనం సరి చేసుకోవాలి. ఒక్కటే కదని వదిలేయద్దు. వాడికి 99 ఉన్నాయి, నాకు ఒకటే ఉంది కదా, అయితే ఏమైతుంది అని ఎప్పుడు మనం వదిలేయద్దు. ఆ ఒక్కటినే మనం సరి చేసుకోవాలి. ఎదుటి వాడిలో మంచి చూడాలి, మనలో ఉన్న చెడ్డను తొలగించుకోవాలి. అజ్ఞాని ఎప్పుడూ చెడునే చూస్తాడు, జ్ఞాని ఎప్పుడూ మంచే చూస్తాడు. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. నెక్స్ట్, ప్రేమ అన్నది మన సహజ గుణం అవ్వాలి. ఎదుటివాడు మనని ఎంత హింసించినా మనం మాత్రం ఇతరులకు అపకారం చెయ్యకుండా వాళ్ళను ప్రేమిస్తుండాలి. అందుకే మన గుణం ప్రేమ గుణం కావాలి. అందుకే ఈ ప్రేమించడం నేర్చుకుంటే గనక మనం ఎవరిలో శత్రుత్వాన్ని చూడం. చూడండి, పాండవులు అడవుల్లో వాళ్ళకి ఎప్పుడు కష్టాలే కదా. ఒకసారి అడవుల్లో ఉన్నారంట. అడవుల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఎంత తిప్పలు పడుతున్నారు, ఎలా జీవిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని చూడ్డానికి అని చెప్పేసి కౌరవులు వెళ్తారంట అడవికి. వెళ్ళినప్పుడు అక్కడ గంధర్వులకు సంబంధించిన ఒక నది ఉంటుంది. ఆ విషయం కౌరవులకు తెలియక ఏం చేస్తారంటే ఆ నదిలో స్నానం చేస్తారు కౌరవులు. చేస్తే అప్పుడు గంధర్వులు ఏం చేస్తారు, వచ్చి ఆ కౌరవులను బంధిస్తారు. బంధిస్తే ఆ విషయము ధర్మరాజుకు తెలిసి ఏం చెప్తాడంటే వాళ్ళ తమ్ముళ్లకు, పోయి కౌరవులను దుర్యోధనుని వాళ్ళను వదిలిపించుకొనరా అని చెప్పేసి భీముడికి చెప్తే భీముడు అంటాడంట, వాళ్ళు మనకు శత్రువులు, వాళ్ళు మనల్ని ఎప్పుడూ సతాయిస్తుంటారు కదా, వాళ్ళకి అలానే కావాలి, వాళ్ళు ఎంత ఇబ్బంది పెడితే వాళ్ళకు అంత అహంకారం తగ్గుతుంది, నేను ఇడిపించుకరాను అని చెప్పేసి భీముడు అంటాడంట. అప్పుడు ధర్మరాజు చెప్తాడంట, వాళ్ళు ఎంత శత్రువులైనా సరే మనం మనలో ఉన్న మంచితనాన్ని చూపించుకోవాలి, మనం వాళ్ళను రక్షించాలి అని చెప్పేసి ధర్మరాజు చెప్తాడంట. అంటే ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలంటే ధర్మరాజుకు శత్రువులను కూడా ప్రేమించే గుణం ఉంది. అంటే ఆ ప్రేమించే గుణమే ఆయనది సహజమైనటువంటి గుణం. కానీ మనం ఉంటాం, మనకి ఎవరైనా ఒకసారి అపకారం చేశారనుకోండి, వాళ్ళను జన్మ జన్మలకు మనం వదలం, మన చివరి శ్వాస వరకు వాళ్ళను వదలం. ఎంత మనం వాళ్ళతో ప్రేమతో ఉండాలన్నా ఏదో ఒక సందర్భంలో మనం మాట్లాడేస్తుంటాం, అనేస్తుంటాం, అది వచ్చేస్తుంటుంది. అంటే ఇక్కడ చెప్పినంత ఈజీగా మనం మన నిజ జీవితంలో ఆచరించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అదేవిధంగా రామరావణ యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధం చేసి రావణాసురుడు అలసిపోతాడంట. అలసిపోయినప్పుడు రాముడు చెప్తాడంట ఏమని, కాసేపు నువ్వు విశ్రాంతి తీసుకో, ఆ తర్వాత యుద్ధం చేద్దాము అంటాడంట రాముడు. చూడండి, అలసిపోయిండు రాముడు, రావణాసురుడు. మరి తను అనుకుంటే రాముడు గెలవచ్చు, కానీ ఏం చేశాడు, నీవు విశ్రాంతిని తీసుకో అంటే అక్కడ శత్రువులాగా భావించలేదు ఆయన, మిత్రుడిలాగా భావించడు. మరి ఎందుకు యుద్ధం చేసి నువ్వు మిత్రుడిలాగా అంటే, అక్కడ యుద్ధం చేయకపోతే అది సరిపోదు. ఆ యొక్క అవతారం పరిసమాప్తి కావాలంటే యుద్ధం చేయాల్సిందే. అంటే ఎదుటి వ్యక్తి శత్రువైనా సరే ప్రేమించే గుణం అక్కడ ధర్మరాజులో కానీ ఇక్కడ రాముడిలో కానీ ఉంది అనేది మనకి ఇక్కడ అర్థం చేసుకోవాలి. మనం కూడా మనకి ఎంతటి శత్రువులైనా మనం ప్రేమించే ఆ గుణాన్ని మనం సంపాదించుకోవాలి. అది మన సహజ గుణంగా మారాలి. నెక్స్ట్, అజ్ఞానం వలనే కుటుంబంలో మనకు కలహాలు వస్తాయి. అంతే. ఈ అజ్ఞానం ఉన్నన్ని రోజులు మనం మన కుటుంబంలో కొట్లాటలతోనే జీవిస్తాము, అలాగే మరణిస్తాము. నిజంగా మనకు జ్ఞానం ఉంటే కనుక మనం ఎవ్వరిని విమర్శించం. పత్రి సార్ చెప్తాడు, ఎవరి వాస్తవానికి వాళ్ళే సృష్టికర్తలు. అసలు మనం మన జీవితాన్ని పైనుంచి వచ్చేటప్పుడే అన్నీ నిర్ణయించుకొని మన జీవితం ఇలా ఉండాలి అనుకొని కిందికి వస్తాం. కిందికి వచ్చిన తర్వాత ఈ మాయలో పడి అదంతా మరిచిపోయి మామూలు జీవితం మనం జీవిస్తాం. అసలు మనం ఆత్మ జ్ఞానం అనేది మనకు గుర్తు ఉండదు. ఎందుకంటే మనకు జ్ఞానం చెప్పేవాళ్ళు ఉండరు. ఒకవేళ మన తల్లిదండ్రులు కానీ గురువులు కానీ నీవు ఇలా జీవించాలి, ఇలా జీవిస్తే నువ్వు మంచిది అని చెప్పినా మనం అర్థం చేసుకునే స్థితిలో ఉండం. మనం ఏమంటాం? ఇలా జీవించాలి, ఇలా చేయాలి అంటే నీ వయసు వచ్చాక మేము చేస్తాంలే, నువ్వు ఇన్ని రోజులకు చేస్తున్నావు కదా మేము కూడా అప్పుడు చేస్తాంలే అంటామా లేదా? అంటున్నారా లేదా? నీకన్ని బాధ్యతలు అయిపోయినాయి, నువ్వు చేస్తున్నావమ్మా, నేను కూడా నీలా. అందుకే మన జీవితాలు ఇలా తగలడ్డాయి. అంతెందుకు, ఇప్పుడు మనం ఇన్ని రకాలుగా ఈ జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ధ్యానం చేయడం వల్ల ఇలా ఉంటుందని మనం ఎంతమందికి ఎన్ని రకాలుగా చెప్పినా దీనికి ప్రోత్సాహాన్ని చూపించటం లేదు. ఎందుకంటే అక్కడ పైనుంచి నిర్ణయం తీసుకొని వచ్చాము, కానీ ఇక్కడ కిందికి వచ్చినాక ఈ మాయలో పడి ఇవన్నీ మనం మర్చిపోతున్నాం. మనం అదే ధ్యానవంతులం, జ్ఞానవంతులమైతే కనుక మనం ఎవ్వరిని విమర్శించము, మనల్ని మనం సరిదిద్దుకుంటాం. ఇదే మనం చేసేది. మన జ్ఞానం లేకపోతే ఏం చేస్తాం మనం? ఇతరులను విమర్శిస్తాం. అదే జ్ఞానం ఉందనుకోండి, ఎవరిని మనం విమర్శించం. చూడండి, ఎదుటి వ్యక్తిలో ఎప్పుడైతే మనకు తప్పులు కనిపిస్తాయో ఆ తప్పులు మనలో ఉన్నాయా, ఉన్నందుకే మనం అవి చూడగలిగామా అంటే అంత ఎరుకతో మనం ఉండాలి. ఆ తప్పులు మనలో ఉంటేనే మనకు అవి కనిపిస్తాయని చెప్తారు గురువులు. ఆ తప్పులు మనలో లేకుంటే మనకు కనిపించవు అంటారు. మనం అనుకుంటాం, ఈ గుణం నాకు ఎక్కడుంది, గురువు చెప్తున్నాడు, ఏదైనా ఒకటి మనకు ఎదుటి వ్యక్తిలో కనిపించింది అనుకోండి, ఆ మాట గుర్తొస్తుంది మనకు. గుర్తొచ్చి ఇది నాలో లేదే, ఎందుకు కనిపించింది, ఆ విచారణ రావాలి మనకు. అంటే మనం అనుకుంటాం మనకి ఏమీ లేదు, కానీ మన మనసులో ఎక్కడో ఆ రవ్వంతా ఉండదు, ఉంటుంది కాబట్టే మనం ఎదుటి వ్యక్తిలో ఆ తప్పును చూస్తున్నాం. కాబట్టి మనల్ని మనం సవరించుకోవాలి, విచారణ చేసుకోవాలి. ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి తప్పు అని నీకు ఏదైతే కనిపిస్తుందో మొదట మనల్ని మనం విచారణ చేసుకోవాలి. మనం ఎదుటి వ్యక్తిని విమర్శించినంత మాత్రాన ఎప్పుడు ఎవరు మారరు. ప్రపంచం బాగుపడాలి, నీవు బాగుపడాలి, నేను బాగుపడాలి అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ జీవితంలో మార్పును తెచ్చుకోవాలి, అంతే. ఎంతసేపు వీడు నేను చెప్తే వినట్లే, వాడు నేను చెప్తే వినట్లే, ధ్యానం చేయట్లే, ఏం చేయట్లే, జ్ఞానాన్ని పెంచుకోవట్లే, ఎందుకు వీళ్ళు ఇంతగా చెప్తున్నా వినట్లేదు అని పక్క వాళ్ళ గురించి మనకు ఆలోచన వద్దు. మనం తెలుసుకున్నాం, మనం జ్ఞానాన్ని పెంచుకుందాం, మన ఆత్మను మనం ఉద్ధరింప చేసుకుందాం. ఇది మనకు ఆలోచన ఉండాలి. ఈ ఆలోచన మనలో ఎప్పుడైతే మెదులుతుందో అప్పుడు మన ఆత్మ ఉన్నతి కోసం మనం పాటుపడతాం. అరే మనం ఇంతమందికి చెప్తున్నా ఎవరూ రావట్లేదు అని పక్కవాడి గురించి ఆలోచించినంత కాలం నువ్వు ఎదగవు, వాడు రాడు. నువ్వు ఈ ధ్యాన మార్గంలోకి వచ్చి నీ జ్ఞానాన్ని పెంపొందించుకోవు. వాడు రాలేదని నువ్వు ఆలోచిస్తే నీ సమయము వృధా అవుతుంది. కాబట్టి మనం చెప్పేది చెప్తూ మన యొక్క జ్ఞానాన్ని, మన యొక్క ఆత్మను ఉద్ధరింప చేసుకోవడానికి మనం చూసుకోవాలి. కాబట్టి ఒక ఆత్మజ్ఞాని ఎప్పుడూ ఎవరిని విమర్శించడు, తప్పులు చూడడు, తనను తాను మార్చుకుంటాడు ఒక ఆత్మజ్ఞాని. మరి ఒక జ్ఞాని అందరినీ ప్రేమిస్తుంటాడు, శాంతంగా ఉంటాడు, కోపాన్ని కూడా తను తగ్గించుకుంటాడు. ఒక జ్ఞాని ఏం చేస్తాడంటే తనకున్న డబ్బును చూసి ఖర్చు పెడతాడు. ఏది ఎంతవరకు అవసరమో అంతే ఖర్చు పెడతాడు. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో అలా మాట్లాడతాడు. ఎంత ఆహారం తీసుకోవాలో అంత తీసుకుంటాడు. ఎందుకంటే తనకు అవగాహన ఉంటుంది, మాటల వల్ల మనకు కర్మలు వస్తాయి. సరికాని ఆహారము, ఎక్కువ ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆడంబరాలకు పోతే తిప్పలు తప్పవు. ఈ మూడు ఎప్పుడు ఒక జ్ఞానికి ఎరుకతో ఉంటాడు ఈ మూడింటిలో. కాబట్టి మనం ఇక్కడ ఎంత డబ్బు ఉన్నా ఆడంబరాలకు ఖర్చు పెట్టొద్దు. ఆ డబ్బుతో మనకు ఇతరులకు సహాయం చేసే విధంగా మనం చూసుకోవాలి. కాబట్టి మనం ఎంతవరకు ఈ ధ్యానం చేసి జ్ఞానాన్ని పొందుతామో మన కుటుంబంలో గొడవలు ఉండవు. అజ్ఞానంలో ఉన్నంత కాలం మనం ఏం చేస్తాం? ఇతరులను విమర్శిస్తూ వాళ్ళు చెయ్యలేదు, వీళ్ళు చెయ్యలేదు అని ఇతరుల తప్పులు ఎంచుతూ మన జీవితాన్ని ఇలా కాలం వెళ్ళబుచ్చుతుంటాం. అందుకే ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులు కావాలంటే ఈ ధ్యాన మార్గంలోకి రావాల్సిందే. ధ్యాన మార్గంలోకి వస్తేనే మన జీవితం మనం ఎలా జీవిస్తున్నాము అనేది మనకు అవగాహన ఏర్పడుతుంది. ఆ అవగాహనతో మన జీవితాన్ని మనం జీవిస్తూ మరి మనకు తెలిసింది ఇతరులకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. అవతల వాడు వినియోగించుకుంటాడా వినియోగించుకోడా మనకు సంబంధం లేదు. చెప్పడం మన ధర్మం. చెప్తారు కదా మన పెద్దలు, మనకు తెలిసిన మంచిని 10 మందికి పంచాలి, అంతే. అక్కడితో ఆగిపోవాలి. వాడు వినియోగించుకుంటున్నాడా, వాడు ఆచరిస్తున్నాడా, ఆచరించటం లేదా అనేది కూడా మనం ఇక్కడ ఆలోచించొద్దు. ప్రతి ఒక్కరూ జ్ఞానులైతే ఈ ప్రపంచమంతా ఎంతో అందంగా ఉంటుంది, అంతే కదా. ఎక్కడ హింస అనేది ఉండదు. ఎందుకంటే అందరూ భగవంతులుగా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. అదే కదా మనం పత్రిగారి దగ్గర నేర్చుకో, మా పత్రిగారు మనకు చెప్పేదే అది కదా, my dear gods, my dear friends, ఇదే కదా చెప్పేది. ఊరికనైతారా గాడ్స్? దేవుడు కావాలంటే అంత ఈజీ అయినా మాట కాదు అది. చెప్పడానికి బాగుంది. ఆ దేవుడు my dear God's అంటే ఆ భగవంతుడికి ఉండే లక్షణాలు మనం సంపాదించాలి. సంపాదిస్తేనే అప్పుడు మనం దేవుడిలా అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనందరం ప్రతిరోజు ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పెంచుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.